కట్ అవుతున్నాయి డబ్బులు. నీది అయిపోయినప్పుడు నేను మని బాబు ఆమె ఉన్నది మనం. అమ్మ కావాలి కూరలు తొందరగా పైన ఉందంట.
అన్ని జీడిపప్పులా?
ఏమి
ఆకలి రుచి ఎలా ఉంటుంది?
ఒక పొట్లం చాలదా? ఒక్కలన్నీ వేసుకోవాలి మరి వంట దగ్గర. బాగుంటుంది, వంటలాగా ఉంటుంది ఎలా కూడా.
కట్టుకో, చుట్టేయి, తాడు కట్టాను కదా. హాయ్ హర్షిక, నాప్రాన్ కట్టుకున్నావా?
ఎంత వేసుకోవాలమ్మమ్మ?
సరిపడా వేసుకోవాలి, సారపతి ఒకరు వేసుకోవచ్చు తర్వాత. గరం పెట్టినా
పెట్టే మూత పెట్టే.
నీళ్ళు కారిపోయినట్టు కొంచెం అన్నం ఉడికిన తర్వాత పోసుకోవచ్చు, లేకపోతే పొంగి పొర్లిపోతుంది.
ఇది అంటే
గిన్నె చిన్నగా ఉంది కాబట్టి వాటర్ సపరేట్ తీస్తున్నాం.
అది అమ్మ ఇందులో పోసుకోవచ్చు.
రోటి పచ్చడి, రోటి కూరలు అని చెప్పు.
అల్లం వెల్లుల్లి పేస్ట్, రోట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీస్లో. రొయ్యలు మటన్ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటే నీ శ్వాస అనేది ఉండదు కాబట్టి ఎక్కువ రుబ్బుతున్నాం.
నువ్వు నీ గొంతు మా
పెట్టేసి రొయ్యలు క్లీన్ చేసుకునేటప్పుడు చెప్పు ఎలా చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేయవా?
బట్టలు తీసేస్తున్నాయి.
చెప్పు, ఇలా డస్ట్ క్లీన్ చేసుకోవాలి అని.
అయినా అలా మిరియాలు కొంచెం అయినా
యాలక్కలి,
అట్లా వేసానులే.
లవంగాలు, తర్వాత ఎండు కొబ్బరి వేసుకొని పేస్ట్లా రుబ్బుకోవాలి.
తీసావు తీసి చెప్తాను. తీని తీపోయిన పర్లేదులే, దీంట్లోనే వేసేసాం మరి.
చూపిస్తాను.
అన్నీ ధనియాలు, మిరియాలు, జీలకర్ర, లవంగాలు అన్నీ
ఎండు కొబ్బరిలో వేసుకుని రుబ్బేస్తున్నాం అన్నీ కలిపి.
ఇందాక తీసి పక్కన పెట్టుకున్న నీళ్ళు ఇందులో పోసుకో.
అన్నం చూసారండి, కుండ బిర్యానీ వండుతుంది మా అమ్మమ్మ.
కుండ బిర్యానీ లాగానే అయింది కానీ కుండ లేదు. కుండ పొలం,
కుండ పొలం.
ఉండలాగా
కుండ పొలం అంట, పొలం అమ్మే.
జీలకర్ర కొంచెం, జీలకర్ర రవంత వేసిన తర్వాత తీస్తారు. ఇది జీడిపప్పు ఇంకేం వేస్తుంది? వేసేది ఏం లేదు,
అమ్మమ్మ తీవే, దాన్ని కూడా తీస్తాం.
ఏం తీయద్దులే.
మటన్లో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత
అవ్వలేదు ఇంకే ధనియాలు, మిరియాలు, లవంగాలు, యాలక్కాయలు, ఎండు కొబ్బరి అన్నీ మిక్సీ చేసి మసాలా చేసుకొని వేసుకోవాలి కూరల్లోకి.
కావలేదంటే ఇంకా చెప్పావుగా, కూరలు అప్పుడు రుచిగా ఉంటే నీసు వాసన రావు. చెప్పు అసలు ఎండుకో
అయిపోయింది కారం.
రొయ్యలు దగ్గర పెట్టి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుని అప్పుడు జీడిపప్పు వేసుకుని అప్పుడు జీలకర్ర వేసుకుని రొయ్యలు వేసుకోవాలి.
జీడిపప్పు కూడా వేసుకో,
అన్నీ వేసిన తర్వాత మటన్ వేసిన తర్వాత నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి నూనె తేలాలి. ఇది అరిసెలు చేస్తే పానం కొబ్బరి బెల్లం పాకం ఎలా వస్తుందో అలా రావాలి, నూనె పాకం రావాలి.
బెల్లం పాకం
నీళ్ళు ఎగిరి నూనె నూనె పాకం వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ
పేస్ట్.
అల్లం వెల్లుల్లిపాయ తర్వాత పసుపు, తర్వాత కారం. ఇప్పుడు కాదు,
పసుపు వేస్తారా?
అల్లం పేస్ట్, పసుపు, బెల్లం పాకంలో
బెల్లం పాకం అంటే నిజంగా బెల్లం వేస్తారా మనోదని?
నూనె పాకం.
నూనె పాకం అంటే నూనె కూడా బెల్లం వేస్తే ఏం చెప్తా అంత ఏదో చెప్తుంది.
మీరు పేపర్ మీద రాసుకొని మాటలు పెట్టుకోండి.
ఒక పొయ్యి మీద mutton curry అవుతుంది, ఇంకో పొయ్యి మీద రొయ్యల కర్రీ అవుతుంది.
ఇక
బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది, పక్క పెట్టేసాం.
ఒక టమాటా
ఒక టమాటా కాదమ్మా, ఎన్ని టమాటాలు వేసిందా పిల్ల? ఒకటే వేసిందా?
ఒకటే.
ఒకటే పెద్ద టమాటా.
ఒకటి దీంట్లోకి నీళ్ళు తేలాలి.
ఆయిల్లోనే రొయ్యలు వేసుకోవడం వల్ల రొయ్యల్లో నీసు వాసన పోయిద్ది అనమాట, అందుకని ఆయిల్లోనే రొయ్యలు వేసుకోవాలంట.
తర్వాత ఉల్లిపాయలు వేయాలంట.
కారంలో ఉప్పు వేసావమ్మా?
పైన వరకు వేసా.
కారం తక్కువ కావాలనుకున్న తక్కువ, ఎక్కువ కావాలనుకున్న ఎక్కువ.
కూరలో నీళ్ళు పోయకుండా మూత మీద పోసుకోవాలి, ఆవిరి అవుతుంది. ఆవిరి అయితే ఆవిరి దీంట్లో కూరలోకి దిగిపోతాయి.
కొబ్బరి రుబ్బు పెట్టుకున్నాం కదా రోట్లో, ఆ మసాలా వేస్తున్నాం.
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కరివేపాకు కాదు కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడిగి కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి.
మరి ఇప్పుడు నలుపు రంగులోకి వస్తాయి.
కాఫీ కలర్లో వచ్చింది కర్రీ అని చెప్పాలి, నలుపు రంగు అంటే మాడిపోయింది అనుకుంటారు.
ఇదిగో పచ్చిమిరపకాయ ముక్క ఇలా చీల్చుకొని వేసుకోవాలి. తీస్తున్నావా?
తీస్తుంది.
జీలకర్ర కొంచెం, జీలకర్ర రవంత వేసిన తర్వాత తీస్తారు. ఇది జీడిపప్పు. ఇంకేం వేస్తాం? వేసేది ఏం లేదు,
అమ్మమ్మ తీవే, దాన్ని కూడా తీస్తావా?
ఏం తీయద్దులే,
మటన్లో వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత
పర్వాలేదు.
నావలేదంటే ఇంకా చెప్పావుగా.
ధనియాలు, మిరియాలు, లవంగాలు, యాలక్కాయలు, ఎండు కొబ్బరి అన్నీ మిక్సీ చేసి మసాలా చేసుకొని వేసుకోవాలి కూరల్లోకి.
కూరలప్పుడు రుచిగా ఉంటే నీసు వాసన రావు. చెప్పచ్చు. ఎండుకో
అయిపోయింది కరాన్.
రొయ్యలు దగ్గర పెట్టి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుని అప్పుడు జీడిపప్పు వేసుకుని అప్పుడు జీలకర్ర వేసుకుని రొయ్యలు వేసుకోవాలి.
జీడిపప్పు కూడా వేసుకోవాలి. శుభ్రంగా కడిగి తీసుకుని రొయ్యలు వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు తర్వాత వేస్తావా?
ఉల్లిపాయలు ఎక్కువైపోయినాయి చెప్పనా? నీరంతా ఎగిరిపోయిన తర్వాత నూనె తేలినాక అప్పుడు ఉల్లిపాయలు వేసుకో.
పెరిగి నీసు తగ్గడానికి అల్లం పేస్ట్ ఎక్కువ,
అలానే పసుపు,
పసుపు
పసుపు కూడా కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వస్తుంది, కలర్ వస్తుంది. నూనెలో బాగా నీళ్ళు మగిలినాక వేసాం చూడు, నూనె తేలినాక వేసాం కదా, వెంటనే ఉడికిపోయింది, వెంటనే ఉడికిపోతాయి.
ఉల్లిపాయలు
నూనె తేలేదాకా కొన్ని ఉంచుకొని ఉల్లిపాయలు వేసుకో.
రొయ్యలు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసినా కూడా త్వరగా ఉడికిపోయిన ఉల్లిపాయలు అయితే. తాలింపులో ఒక నాలుగైదు జీడిపప్పులు కూడా వేసుకున్నాం. వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది.
మూత మీద నీళ్ళు పోసుకోవాలి, ఆవిరి వస్తుంది. ఆవిరి వల్ల తొందరగా రుచి వస్తుంది.
మూత మీద వాటర్ అయితే పోసుకుందాం ఇప్పుడు.
తగ్గి కూర కలుపు, కూర
పుదీనా, కొబ్బరి మసాలా వేసుకొని కలుపుకొని రెండు కొత్తిమీర, పుదీనా, కొబ్బరి మసాలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికిస్తే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే.
తప్పేలాంటిది పప్పు.
వెజిటేబుల్ పలావ్ చేసింది, అంటే బగారా రైస్ కూడా అంటారు కదా.